మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ ఒక్క ఆగస్టు నెల అనగా శ్రావణ మాసం. 12 నెలలలోని శ్రావణ మాసం అనేటటువంటిది చాలా గొప్ప మాసం. అనగా శుభకార్యాలకి చక్కటి నెల ఈ ఆగస్టు నెల, అనగా ఈ శ్రావణ మాసం. ఏ విధమైనటువంటి ప్రయత్నాలు పెట్టుకోవాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా, ఏ రంగాల్లో ముందుకు వెళదామనుకున్నా, ఏ విధంగా ముందడుగు వేద్దామనుకున్నా ఈ యొక్క శ్రావణ మాసం అనేటటువంటిది అన్ని నక్షత్రాల వాళ్ళకి అనుకూలంగా ముందుకెళ్ళేటటువంటి గొప్ప మాసము ఈ యొక్క ఆగస్టు నెల. ఈ నెలలో వృషభ రాశికి అనగా కృత్తికా నక్షత్రము, మృగశిర నక్షత్రము, రోహిణి నక్షత్రము కూడుకున్నటువంటి ఈ మూడు నక్షత్రాలకి ఈ యొక్క వృషభ రాశి అనేటటువంటిది వర్తిస్తుంది. ఈ యొక్క వృషభ రాశి గలవారికి ఈ యొక్క నెలలో ఏ విధంగా నడుస్తుంది అనే విషయాన్ని క్లుప్తంగా మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క వృషభ రాశి గలవాళ్ళు అనగా వయసులో పెద్దవారైనప్పటికీ, వయసుకు చిన్నవారైనప్పటికీ, మగవారైనప్పటికీ, స్త్రీలైనప్పటికీ, ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడాను ఈ నెలలో చాలా జాగ్రత్తగా ముందుకి వ్యవహరించుకోవడం అనేటటువంటిది గమనించాల్సినటువంటి విషయం. ఎందువలన స్వామి, ఎందువలన ఆ విధంగా అంటున్నారు మీరు అంటే గనక, ఈ నెలలో ఈ రాశి వారికి ఏదో చేయాలి, ఏదో విధంగా ముందుకు వెళ్ళాలి, ఏదేమైనప్పటికీ కూడాను నేను నా సంకల్పాన్ని నిలబెట్టుకొని ఒక రూపాయి వెనక వేసుకొని మనశ్శాంతితో ముందుకు వెళ్ళాలన్న ఆలోచనలు అనేటటువంటిది కలిగేటటువంటి నెల ఈ రాశి వారికి ఈ ఒక్క శ్రావణ మాసంతో కూడుకున్నటువంటి నెల. ఈ నెలలో మగవారైనటువంటి వాళ్ళకి, ముఖ్యంగా వృద్ధులతో కూడుకున్నటువంటి వాళ్ళకి ఆరోగ్యరీత్యా మందంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వయసుతో కూడుకున్నటువంటి యొక్క కుర్రవాళ్ళకి అనగా సంపూర్ణంగా ముందుకెళ్ళేటటువంటి వయసుతో కూడుకున్న వ్యక్తులకి ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని యొక్క పనుల వల్ల, ఒత్తిడి వల్ల నిదానంగా ఉండే వివరణ అనేటటువంటిది కనబడతా ఉంది. కనుక ఆరోగ్యరీత్యా కొంచెము ఆలోచనతో ముందుకు వెళ్ళడం అనేటువంటిది ఈ యొక్క నెలలో ఈ యొక్క వృషభ రాశితో కూడుకున్నటువంటి వ్యక్తులకు, యువకులకు జాగ్రత్తతో ముందుకు వెళ్ళిన యెడల ఆరోగ్యరీత్యా ముందుకెళ్ళే అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. అట్లాగే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ప్రయాణాలు ఎక్కువ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కనుక ప్రయాణాల విషయంలో కూడాను జాగ్రత్తతో ముందుకు వెళ్ళని వెడల చక్కగా ప్రయాణం అనేటటువంటిది క్షేమంగా వెళ్ళి మంచిగా వచ్చే అవకాశాలు అనేవి కనబడవచ్చు. కానీ అశ్రద్ధతో మాత్రము ఉండటం అనేటటువంటిది మంచిది కాదు. అట్లాగే స్త్రీల విషయానికి వచ్చేసరికి కూడా వీరికి కూడా ఆరోగ్యరీత్యా కొంచెం మందంగా కనబడతా ఉంది. కనుక ఆడవారైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వృద్ధులైనా యువకులైనా కూడాను ఆరోగ్యరీత్యా కాస్త శ్రద్ధ తీసుకొని ముందుకు వెళ్ళిన వెడల ఆరోగ్యరీత్యా భవిష్యత్తుకి ఇబ్బందులు లేకుండా ఈ నెల అనేటటువంటిది మీకు అనుకూలిస్తుంది. తదుపరి విషయం ఏమిటి అనగా వ్యాపార రంగం. వ్యాపార రంగంలోనూ ఈ నెలలో అనుకూలంగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే కలుగుతున్నాయి. మీరు ఏమైనా బిజినెస్ పరంగా కొత్త ప్రయత్నాలు ఏమన్నా పెట్టాలి అని మీ మనసులో అనుకొని ప్రయత్నం పెట్టదలుచుకున్నట్లయితే పెట్టడానికి ఈ నెల అయితే మాత్రము చక్కటి నెల, మంచి తిథులు, మంచి నక్షత్ర యోగ్యత కూడుకున్న విధంగా మీ యొక్క రాశి వారికి అనుకూలించేటటువంటి యొక్క నెలగా ఇది కనబడతా ఉంది. కనుక ముందుకు వెళ్ళవచ్చు. వ్యాపార రంగంలో కొత్త ప్రయత్నాలు అనేటటువంటి మీరు చేయవచ్చు. కాకపోతే వెనక ముందు అన్ని విధములుగా ఆలోచించుకొని మీ యొక్క సత్తా స్టామినాతో దీని యొక్క విధంగా ముందుకు వెళ్ళినలా మంచిగా ముందుకెళ్ళేటటువంటి యొక్క అవకాశాలు అయితే కలిగేటటువంటి విధానం కనబడతా ఉంది. వ్యవసాయ రంగంలో చూసుకున్నప్పటికీ ఈ ఒక్క నెలలో మాత్రము కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఏ విధంగా అయినప్పటికీ ప్రకృతి విధంగానైతేనేమి, మీ యొక్క రాశి విధంగా అయితేనేమి, ఈ యొక్క నెలలో వ్యవసాయ రంగంలో కొంచెము ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అనేటటువంటివి కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. కనుక వ్యవసాయ రంగంలో జాగ్రత్త తీసుకొని ముందుకు వెళ్ళిన యెడల మంచిగా ముందుకెళ్ళే అవకాశాలు కనబడతాయి. అట్లాగే ప్రేమ వ్యవహారం ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్నటువంటి విషయం ఏదైతే ఉందో, ఆడవారు మగవారు అయినప్పటికీ, మగవారికి చెప్పడం అయినప్పటికీ, మగవారు ఆడవారికి చెప్పాలనుకున్నప్పటికీ ఎప్పటి నుంచో చెప్పాలనుకున్న విషయము చెప్పలేకపోవడము, వారికి ఉన్నటువంటి ఆలోచన వ్యక్తింప చేయలేకపోవడము, ఏ విధంగా మాట్లాడాలన్నా ఏమవుతుందో అన్నటువంటి భయాందోళన కలగటము, ఏ రకంగా చెప్తే బాగుంటుందన్న ఆలోచన మీలో కలగటము, ఇలా తెలియపరచడం వల్ల ఓకే అనుకుంటే పర్వాలేదు, ఒకవేళ ఏమైనా ఇబ్బంది కలిగితే మా కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఏ రకమైనటువంటి యొక్క ఇబ్బందులు కలుగుతాయో అన్న ఆలోచన వలన మీరు ఈ యొక్క ప్రేమ వ్యవహారాన్ని ఒకరికి ఒకరు తెలియపరచుకోలేకపోవడం అనేటటువంటిది జరగవచ్చు. ఈ నెలలో మీకు ఈ యొక్క ప్రేమ విషయంలో చూసుకున్నప్పటికీ ఇబ్బందులు అనేటటువంటివి ఉన్నాయి. కాస్త ఆలోచించి మీరు ఈ ప్రయత్నం చేసుకొని ముందుకు వెళ్ళడం అనేటటువంటిది మంచి విషయంగా అనిపిస్తుంది. అట్లాగే సినీ రంగంలో చూసుకున్నప్పటికీ కూడా ఈ నెలలో మంచిగా ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ముందడుగు ప్రయత్నం అయితేను చేయవచ్చును. అయితే ఈ యొక్క నెలలోని ఆర్థికంగా కానీ, కొన్ని కొన్ని యొక్క కొత్త ప్రయత్నాలలో కానీ, కొన్ని కొన్ని యొక్క విషయాలలో కానీ ఏ విధంగా చూసుకున్నప్పటికీ కూడాను చికాకులు చిక్కులు లాంటివి అనేటటువంటివి మీకు కనిపిస్తున్నాయి గతం నుంచి. ఈ నెల విషయానికి వచ్చేసరికి మాత్రము కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఏదైనా సరే మీ గుండె ధైర్యంతో, దృఢత్వ సంకల్పంతో చక్కగా ముందుకు వెళ్ళిన యెడల అన్ని విధములుగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఈ యొక్క రాశి వారికి గురుబలం అనేటటువంటిది అనుకూలించేలాగా గురుగ్రహానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమం చేసుకొని శనగలతో కూడుకున్న ప్రసాదం అనేటటువంటిది ఏర్పరచడం వలన చక్కటి పరిష్కారం అనేటటువంటిది ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి ఈ నెలలో. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నెంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.